రాష్ట్ర ప్రభుత్వం మనకి ఒక శాండ్ పాలసీ ద్వారా తీసుకురాబోతుంది ప్రస్తుతానికైతే మన దగ్గర ఉన్నటువంటి స్టాక్ పాయింట్స్లో ఉన్నటువంటి శాండ్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద అంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కాకుండా ఖచ్చితంగా ఇవాళ తీసుకుంది దీంట్లో భాగంగా మన దగ్గర ఉన్నటువంటి శాండ్ డిపోస్లో ఒక రెండు ప్లేస్లో మాత్రమే శాండ్ ఇంకా అవైలబుల్ కావద్దు సో శాండ్లో కేవలం ఎక్స్కవేషన్ ఛార్జెస్ కానీ అలాగే స్ట్రాక్టరీగా మనం కట్టవలసిన సెస్సులు ఇవి మాత్రమే స్ట్రాచర్ ఆఫ్ చార్జెస్ మాత్రమే కలెక్ట్ చేస్తారు మన దగ్గర చూసుకుంటే ఉన్నటువంటి రెండు పాయింట్స్లో ఒక టన్ను ఈ ఛార్జెస్ అంతా కలిపి ఇలా ఒక టన్ను వచ్చేసి మనకి నూట తొంభై రెండు రూపాయలు పడుతుంది వీటితో పాటు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అనేది కస్టమర్ వారికి ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో దాని ప్రకారం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది సో ఈ సిస్టంలో గతంలో కంటే మనకి తక్కువకి శాంతి దొరుకుతుంది అలాగే దీని మీద రెవెన్యూ షేర్ ఒక్కటి ఒక రూపాయి కూడా గవర్నమెంట్కి వెళ్ళదు అంటే పూర్తిగా స్టాచ్యుటరీగా ఏమైతే మనం ఛార్జెస్ ఎక్స్కేషన్ చేసినందుకో లేకపోతే జిఎస్టీలో సెల్స్లో ఇలాంటివి మాత్రమే సేల్ ట్యాక్స్ లాంటివి మాత్రమే మనము కస్టమర్ నుంచి తీసుకుంటున్నాము మిగిలినంతవాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి డిస్టెన్స్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ తీసుకుంటాము సో దీంట్లో రెండు పాయింట్లు అందరికీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే శాండ్ డిపోస్ దగ్గర ఉన్నటువంటి శాండ్ని ఒక పద్ధతి ప్రకారం టోకెన్ సిస్టమ్ అలాగే మన రసీదు సిస్టమ్ రూడబట్టి ఫస్ట్ కమ్ ఫస్ట్ సో బేసిస్లో శాండ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము బట్ అక్కడక్కడ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మన జిల్లాలో కాకపోయినా పక్క జిల్లాలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజుగా మన ఎస్పీ గారు మిగతా జిల్లా అధికారులు జేసీ గారు అందరూ ఈరోజు ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ వాళ్ళతోటి అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి ఒక మీటింగ్ పెట్టాము మైండ్ సెట్ చేయాలి వాళ్ళతో కూడా ట్రాన్స్పోర్టర్స్కి వాళ్ళ అసోసియేషన్ వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పాము మనం అసోసియేషన్స్ అందరినీ కూర్చోబెట్టి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు రేట్స్ ఫిక్స్ చేశారు డిస్టెన్స్ని బట్టి స్లాబ్ సిస్టమ్ పెట్టారు అది అందరి అందరికీ అనుకూలంగా ఉండే విధంగానే ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ రేట్స్ ఫిక్స్ చేయడం సో దీనికి మించి ఒక్క రూపాయి కూడా అదనంగా వసూలు చేయడానికి ఆస్కారం లేదు చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటాము ఆ విషయం వారికి క్లియర్గా తెలియజేశాము కొన్ని చోట్ల అక్కడక్కడ ఇన్సిడెంట్స్ ఉన్నాయి మనము తక్కువ రేటుకి శాండు లేదా ఎక్స్కేషన్ ఛార్జెస్ మనకి తక్కువ ఉన్నా కూడా ఉచితంగా ఇస్తున్నప్పటికీ ట్రాన్స్పోర్టేషన్ వల్ల రేటు పెరిగిపోతుంది అనేది కూడా ఒకటి పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ సో దాని దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్పోర్టేషన్ కిలోమీటర్స్ని బట్టి టనేజ్ని బట్టి డిపార్ట్మెంట్ వారు ఏదైతే ఫిక్స్ చేశారో దానికి మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోవట్లేదు పాటు ఎవరైనా కూడా శాండు తీసుకోవడానికి మన డిపోకి వచ్చి తీసుకోవాలనుకుంటే నీరెస్ట్ బై సచివాలయం ఏదైతే ఉందో ఇప్పుడు ఉదాహరణకి మాదిపాడు అనేటటువంటి డిపోలో శాండ్ అవైలబుల్గా ఉంది మనకి మిగతా చోట్ల ఎగ్జాస్ట్ అయిపోయింది ఒక ఒక ప్లేస్లో కలిపితే అక్కడ వాళ్ళు వెళ్ళి శాండ్ తీసుకోవాలంటే సచివాలయంకి వెళ్ళి బుక్ చేసుకొని వాళ్ళకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో ఫీజు కట్టుకొని ఆ రసీదు ఒరిజినల్ తీసుకొని డూప్లికేట్ కాపీ రెండు తీసుకొని శాండ్ పాయింట్కి వెళ్ళి అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ ఆఫీస్ ఉంటారో వారికి డూప్లికేట్ ఇచ్చేసి ఒరిజినల్ చూపించి అప్పుడు మాత్రమే శాండ్ యాడ్లోకి డిపోలోకి వెహికల్ ఎలా చేస్తాం ఇప్పటివరకు ఎలా జరుగుతుంది ముందే వచ్చేసి వెహికల్ కిలో పెట్టుకొని అక్కడే బుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి కన్సల్ట్ ఆఫీసర్ ఆ బుకింగ్స్ చేసుకునేసరికి ఈ లారీ క్యూ పెరిగిపోతూ ఉంది రోజుకి ఎంతమంది రావాలి ఎంతమందికి మనం చేయగలం అనేది కూడా ఒక అవగాహన లేకపోవడంతో కొన్ని కొన్ని చోట్ల వెహికల్స్ ఆగిపోతుంది సో అలా కాకుండా సచివాలయం ద్వారా బుకింగ్స్ రోజుకి ఇదిగో ఈ డిపో నుంచి మనము కనీసం ఒక అరవై వెహికల్స్ ఎవరికి అంటే వాళ్ళకే పర్మిషన్ ఇస్తాం ఆ రోజుకి వాళ్ళకే ఇస్తాం మార్నింగ్ సిక్స్ నుంచి సిక్స్ సో సచివాలయానికి లారీలు వెళ్ళి వేసుకొని వెళ్ళి మనం తీసుకోవాల్సిన అవసరం లేదు నడుచుకుంటా వెళ్ళి బైక్ మీద అయినా మనం బుక్ చేసుకొని వెహికల్తో పాటు డిపో దగ్గరకి రావాలి డిపో దగ్గర రేపటి నుంచి ఈ ఎవరైతే బుక్ చేసుకోకుండా రావడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఎలా చేయొచ్చు ముందుగా బుక్ చేసుకొని సచివాలయం దగ్గర ఆ రసీదు పట్టుకుని వచ్చిన వారిని డిపో దగ్గరకు చేస్తాం సో కొంతమంది ముందే వచ్చి శాఖలు పెట్టేసుకొని కొంతమంది రాత్రి వచ్చి పెట్టుకొని పొద్దున్న లేచి క్యూలో ఉండడం క్యూ ఎక్కువ ఇబ్బంది ఇబ్బంది పట్టడం లాంటివి చేస్తూ ఉంటారు సో ఆ సిస్టమ్ లేకుండా మనకు ఉన్నటువంటి రిమైనింగ్ శాండ్ని ఒక పద్ధతి ప్రకారము ట్రాన్స్పరెంట్ పద్ధతిలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాను ఎవరైతే బుక్ చేసుకుంటారో ఫ్రీ శాండ్ బుకింగ్ చేసుకుంటారో వాళ్ళు మాత్రం శాండ్ దగ్గర డిపో దగ్గర రావాలి అక్కడ ఉన్నటువంటి మా ఆఫీసర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫునటువంటి ఆఫీసర్లు మై ఇన్సెంటర్ ఛార్జ్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు పోలీస్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఆ వెహికల్కి వీళ్ళు ముందుగా బుక్ చేసుకున్నారు లేదా చూసుకొని దాని తర్వాతనే డిపోలోకి ఎలా చేస్తారు సో మూడో ఆఫీసర్ శా లోడింగ్ దగ్గర ఉంటారు సో లోడింగ్ దగ్గర కూడా కొన్ని అవకతవకలు ఉంటాయి అనేది జనరల్గా మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ సో అక్కడ ఇంకొక ఆఫీసర్ ఉంది ఇచ్చినటువంటి టర్న్ డేస్ ప్రకారం మాత్రమే లిఫ్ట్ చేస్తున్నారు లేదా చెక్ చేసుకుని దాన్ని సర్టిఫై చేస్తూ ఉంటారు సో మూడు స్టేజ్లో చెకింగ్ ఉంటుంది బుకింగ్ ఏమో సచివాలయంలో ఉంటుంది సెవెన్ పాయింట్ దగ్గర ఎంట్రీ దగ్గర ఒక ఆఫీస్ ఉంది పర్మిట్ వాళ్ళు ఏమైతే రసీదు బుక్ చేసుకున్నారో అది ఈ రోజుదా ఈ డేట్ దా ఈ టైం దా చూసుకుని లోన్ పంపిస్తారు లోపల లోడింగ్ జరిగే దగ్గర ఇంకా ఆఫీస్ నుండి ప్రాపర్గా లిఫ్ట్ చేస్తారు సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ సచివాలయం బుక్ చేసుకుంటే కనీసం ఒక టూ త్రీ అవర్స్ వాళ్ళకి టైం ఉంటుంది పది గంటలకి మేము బుక్ చేసి చేస్తే లెవెన్ లెవెన్ థర్టీ వరకు కూడా ఎలా చేస్తాం సెవెంటీ రావడం పది గంట పదికి రావాలని లేదు ఒక గంట అలీడైనా ఎలా చేస్తాం కానీ పొద్దున్నే బుక్ చేసుకొని ఈవినింగ్ వస్తానంటే మాత్రం ట్రాన్స్పోర్టర్స్ రిక్వెస్ట్ చేశాము వాళ్ళు పాజిటివ్గా నన్ను ఒప్పుకున్నారు సో ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వల్లే మనకి శాండ్ రేట్ పెరిగిపోయింది అనే విధంగా పబ్లిక్లో ఒక అపోహ ఉంది కాబట్టి దాన్ని చేయడానికి ఈరోజు మేము అందరు స్టేక్ హోల్డర్స్తో మీటింగ్ పెట్టాము దీంతోపాటు ఎస్పీ గారు ఇంకా ఎక్కడైనా లీకేజెస్ ఉన్నా కూడా లేకపోతే ఇల్లీగల్గా ఎవరైనా యాక్టివిటీస్ చేస్తున్నా శాండీ పో దగ్గర వచ్చినటువంటి వెహికల్స్ని ఇబ్బంది పెట్టే విధంగా ఎవరన్నా అక్కడ ఉన్న వాళ్ళు బిహేవ్ చేస్తే వారి కడ చర్యలు తీసుకుంటారు దీనికి సంబంధించి శాండ్ ఇష్యూస్ అన్నిటికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారిని గవర్నమెంట్ నోడల్ ఆఫీసర్ గారు మనకి అపాయింట్ చేశారు సో జేసీఆర్ అధ్యయనం ఇవ్వడం జరుగుతూ ఉంటే నేను ఎస్పి గారు వారికి సపోర్ట్ చేస్తూ ఉంటారు ట్రాన్స్పోర్టేషన్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా ఓవర్లోడ్ టండేజ్ మించి వెళ్ళడం ఓవర్ స్పీడ్తో వెళ్ళడం అంతేకాకుండా శాండ్ తీసుకుని వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పట్ట వేసి కవర్ చేసుకొని తీసుకు వెళ్ళాలి ఈ మూడు ఖచ్చితంగా పాటించాలి అనాథరైజ్డ్ అంటే ప్రీ బుకింగ్ లేకుండా శాండ్ డిపో దగ్గర వచ్చి వెహికల్స్ పెట్టడం వెయిట్ చేయడం లాంటి పనులు కూడా వాళ్ళు కంట్రోల్ చేయాలి పూర్తిగా అరాడికేట్ చేయాలి ఎవరికైతే బుక్ చేసుకున్నారో ఎవరైతే ముందుగా బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే డిపో ఫిఎంసెస్లో కానీ డిపో రోడ్ దగ్గర కానీ ఎలా చేస్తాం సో దీనికి స్ట్రిక్ట్గా పోలీసు నుంచి అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు మన దగ్గర ఇప్పటివరకు ఒక సుమారుగా ఒక ముప్పై రెండు వేల టన్నులు అవైలబుల్గా ఉంది మాదిపాడు అనేటటువంటి పాయింట్లో అదే కొండమోడు దగ్గర ఒక రెండు వేల నుంచి మూడు వేలు మాత్రమే ఉంటుంది అట్లాగే మనకి రాబోయే డిమాండ్ దృష్టిలో పెట్టుకొని ఐదు డీసిలిటేషన్ పాయింట్స్ యాక్టిఫై చేశాం దాంట్లో కూడా యాక్టివిటీస్ దానిలో స్టార్ట్ అవుతాయి పబ్లిక్ మీ ద్వారా నా అభినవం ఏంటంటే ఎక్కడ కూడా మనకి శాండ్ షార్టేజ్ కానీ అవైలబిలిటీ లేకపోవడం కానీ లేదు సఫిషియంట్గా శాండ్ ఉంది అందరికీ అవసరాలు సరిపడా ఉంది అలాగే హౌసింగ్ యాక్టివిటీస్ కావాల్సినటువంటి గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్ కావాల్సినటువంటి అటు కూడా వాళ్ళు సో ఎక్కడ కూడా తొందరపడి ఇంకా అయిపోతుందేమో మళ్ళీ దొరకదేమో అని ఎవరు అపోహపడాల్సిన అవసరం లేదు అండ్ మీ ద్వారా ఇంకా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరు కూడా ఇల్లీగల్గా అన్ఆథరైజ్డ్గా అవసరం లేకపోయినా కూడా శాండ్ హోర్డింగ్స్ పెట్టుకోవడము దాచిపెట్టుకోవడం అలాంటి వాళ్ళు చేయలేదు నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి ఇది అవైలబుల్గా ఉండాలి కాబట్టి ఇల్లీగల్ హోల్డింగ్స్ చేస్తే వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం గతంలో కూడా కేసులు బుక్ చేయడం జరిగింది వాళ్ళని ఫైన్ పెట్టడం కూడా జరిగింది ఇంకా రిపీటెడ్గా అది చేస్తే మాత్రం స్ట్రిజెంట్ యాక్షన్ తీసుకుంటాము సో మన జిల్లాలో జరగబడేటటువంటి ఇప్పుడు ఉన్నటువంటి శాండ్ డిస్పోజల్ కానీ రాబోయే రోజుల్లో గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం సెప్టెంబర్ పదకొండున కొత్త శాండ్ పాలసీ అనౌన్స్ చేయబోతున్నారు కాబట్టి దాన్ని ఇప్పటి నుంచి స్ట్రీమ్ చేయాల్సిన అవసరం ఉంది కొత్త స్టాండ్ శాండ్ పాల్స్ వచ్చాక మొత్తం ఆన్లైన్ విధానం ద్వారా ఉంటుంది బుకింగ్ కానీ అక్కడ రసీదు తీసుకోవడానికి జరుగుతుంది సో అవన్నీ మీకు కొత్త శాండ్ పాల్స్ వచ్చాక మళ్ళీ రిలీజ్ చేస్తాం బట్ ఇప్పటివరకు అయితే మన జిల్లాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ శాండ్ డిస్ట్రిబ్యూషన్కి వీటికి అందరూ సహకరించాలని మీ ఆరోపణ రిక్వెస్ట్ చేస్తాను ఫ్రీ శాండ్ సంబంధించి పోలీస్ పరంగా ఆన్లైన్ ప్రివెంట మేనేజ్ తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఏదైతే మాదిపాడు దగ్గర ఏదైతే ఉందో అక్కడ ప్రాపర్ చెక్ పోస్ట్ని కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము సర్ప్రైజ్గా ట్రాన్స్పోర్ట్స్ని కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో కూడా కలిసి ఒకటి ఏర్పాటు చేస్తున్నాము డెఫినెట్గా ఏవైతే ట్రాన్స్పోర్టేషన్ వస్తున్నటువంటి వెహికల్స్ ఉన్నాయో వాళ్ళు వేరే వాళ్ళు ఎవరు అంటే వితౌట్ స్లిప్తో వాళ్ళు ఎవరు రాకుండా వాటిని గమనించడం జరుగుతుంది అలాగే ప్రాపర్గా స్లిప్ ఎక్కడ తీస్తున్నారో అక్కడ నుంచి ఆ స్లిప్ పట్టుకుని వచ్చిన వాళ్ళని లైన్లో మనం అలవ్ చేసేటట్టుగా ప్లాన్ చేసినాము మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఇవి అయిపోయిన తర్వాత ఆఫ్టర్ సిక్స్ ఎవరైనా కూడా అక్కడ నుంచి ఏమైనా తీసుకొస్తే దాన్ని ఇల్లీగల్ ఎక్సివేషన్గా మేము ట్రీట్ చేస్తాము చేసి దాని మీద యాజ్ పర్ యాక్ట్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో ట్రాన్స్పోర్టర్స్ అదర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు శాండ్ కోసం వచ్చేవాళ్ళు కూడా ఈ బుకింగ్ టైమింగ్స్ని వాడికి ఇచ్చిన స్లాట్ని గమనించమని అట్లాగే వెహికల్స్ని కూడా ప్రాపర్ లైన్లో వాళ్ళు వస్తే అందరికీ కూడా సక్రమంగా శాండ్ అందుతుంది కాబట్టి అదేవిధంగా మనం చెప్తున్నాము ఇల్లీగల్ శాండ్కి ఎవరైనా పాల్పడితే మాత్రం ఖచ్చితంగా తిండి యాక్షన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ